ముందుకు కూర్చోమన్నా కొంచెం.
2009 నుంచి.
మీ పేరు చెప్పండి.
పేరు లతీఫ్. 2009కి ఇంతవరకు, ఈ 2009 స్టార్టింగ్ అయింది. 2009లోని నాకు బ్లడ్ వామిట్ వచ్చింది. అప్పటి నుంచి ఇంతవరకు కంటిన్యూ ట్రీట్మెంట్ చేస్తున్నారు, కానీ లివర్ పూర్తిగా పాడైపోయింది. ఇక అది మార్చడం తప్ప వేరే దారి లేదు. అన్ని డాక్టర్లు డిసైడ్ చేసి అది లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే స్టార్టింగ్ 22,50,000, 21 days package.
ఈయన 2007 నుంచి లివర్ సర్వీసెస్ అనే వ్యాధితో బాధపడుతున్నారు. అయితే 89 నుంచి, అంటే ఈయన ఎకనామికల్గా బాగా పూర్ అండి. ఈయన ఏమన్నా కేర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అన్ని టెస్టులు చేయడం జరిగింది. అయితే డాక్టర్లు ఏమన్నారంటే, మీరు ఎంత ట్రీట్మెంట్ చేసుకున్నా ఇది క్లియర్ అవ్వదు, మీరు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలి, దానికి చాలా ఖర్చు అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఎంత అవుతుంది అని కనుక్కుంటే 22,50,000 21 డేస్ ప్యాకేజ్ అని చెప్పారండి. అయితే అది కాకుండా ఎవ్రీ మంత్ ఒక 10,000 వరకు, 10,000 నుంచి 15 వరకు ఒక మెడిసిన్స్కి అవుతుంది. అందువల్ల చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. మేము అందరూ ఈయనకి స్నేహితులు అండి. ఈయన ఏమిటంటే ఆర్థిక సాయం చేయమని ఎవరైనా దాతలు ఉంటే మీ పత్రికా విలేకరుల ముఖంగాను అందరికీ తెలియజేస్తే ఎవరైనా దాతలు ఉంటే స్పందించి ఈయనకి హెల్ప్ చేస్తారని. Account number SBI bank account number 2019 866 00 85. మళ్ళీ చెప్తున్నానండి, ఈయనది SBI bank branch Madhurawada branch అండి. IFSC code number.